Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియో పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా అందరికీ ఇష్టమైన KFC style chicken popcorn అండి. KFC style chicken popcorn మనం ఇంట్లోనే చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇలా ఒకసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని అడుగుతారు. చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముందుగా నేను చికెన్ని శుభ్రం చేసి పెట్టుకున్నాను. చికెన్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అందులోకి తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం, ఇవన్నీ కూడా చికెన్కి సరిపడగా వేసుకోవాలండి. ఇప్పుడు 1 స్పూన్ గరం మసాలా పొడి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కొంచెం సోయా సాస్ వేసాను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చికెన్కి ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు కలుపుకున్నాక దీన్ని ఒక 2 గంటల సేపు పాటు మ్యారినేషన్ చేయాలండి. అప్పుడు మనం చికెన్ ఫ్రై చేసుకున్నాక చికెన్ లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, క్రంచీగా, సూపర్ టేస్టీగా ఉంటుంది. చికెన్ అయితే 2 గంటల సేపు మ్యారినేషన్ అవుతుందండి. ఈ లోపు నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకుని అందులోకి కొంచెం మైదా పిండి అలాగే బియ్యం పిండి తీసుకున్నానండి. రెండు కూడా సమానంగా తీసుకోవాలి. నేను 2 గరిటెలు మైదా, 2 గరిటెలు బియ్యం పిండి తీసుకుని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేసానండి. ఈ పిండికి తగినంత వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ KFC style chicken popcorn మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లలందరికీ కూడా KFC chicken అంటే చాలా ఇష్టం కదండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా బాగా ఇష్టపడుతున్నారు. ఒకసారి ఇలా చేసి చూడండి. అయితే అలా పిండిని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఎగ్ తీసుకుని బీట్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను చెప్పిన విధంగా చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్టీగా వస్తుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఒక గిన్నెలోకి ఐస్ క్యూబ్స్, కొంచెం కూలింగ్ వాటర్ వేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని ఎగ్ మిశ్రమంలో వేసుకుని ఎగ్ని బాగా కోట్ చేయాలి. ఇదే చాలా ఇంపార్టెంట్ అంటే స్కిప్ చేయకుండా చూడండి. ముందు చికెన్ మ్యారినేషన్ చేసి పెట్టుకుని దాన్ని ఎగ్లో వేసుకుని కోట్ చేసి తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో వేసుకుని పిండిని కూడా బాగా కోట్ చేయాలండి. పిండిని చికెన్ మొత్తం కూడా బాగా పట్టాలి. ఇప్పుడు దాన్ని ఐస్ వాటర్లో వేయాలండి. ఈ ఐస్ వాటర్ చాలా కూల్గా ఉండాలి. అందులో వేసాక మళ్ళీ తీసి పిండిలో వేసుకుని మళ్ళీ పిండిని బాగా పట్టించాలి. పిండిని బాగా కోట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి పైన KFC style crispiness అయితే వస్తుంది. పైన టెక్స్చర్ కూడా మనకి కరెక్ట్గా వస్తుందండి.
మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. చికెన్ పీస్ తీసుకుని ఎగ్ మిశ్రమంలో వేసి ఎగ్ని కోట్ చేసి తర్వాత పిండిలో వేసి పిండిని కోట్ చేసి ఐస్ వాటర్లో వేసి 5 సెకండ్స్ ఉంచాలండి. కరెక్ట్గా 5 సెకండ్స్ ఉంచాలి. 5 సెకండ్స్ తర్వాత తీసి పిండిలో వేసుకుని పిండిని కోట్ చేయాలి. ఇలాగే మనం చికెన్ మొత్తం కూడా తయారు చేసుకోవాలండి. నేను 2 గంటల సేపు చికెన్ మ్యారినేషన్ అయితే చేశాను. ఇలా చేయడం వల్ల మనకి KFC taste వస్తుందండి, చాలా బాగుంటుంది. నేను 5 సెకండ్స్ ఐస్ వాటర్లో ఉంచి తీసి పిండిని కోట్ చేశానండి. ఇలాగే అన్నీ కూడా తయారు చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నేను అన్నీ రెడీ చేసాక చూపిస్తానండి. ఇలాగే కూడా అన్నీ తయారు చేసుకోవాలి. ఇప్పుడు నేను అన్నీ కూడా తయారు చేసానండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. బాగా ఎక్కువ హీట్ అయిపోతే మనకి వెంటనే కలర్ వచ్చేస్తుంది, లోపల సరిగ్గా ఉడకదు. కొంచెం హీట్ అయ్యాక మనం చికెన్ వేసుకుని వేయించుకోవాలి. ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు బాగా కుక్ అవుతుంది. దీన్ని అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మనం రెండో సైడ్ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కలర్ వచ్చే వరకు ఉంచేస్తే మనకి KFC style chicken రాదండి. అందుకే మనం వెంట వెంటనే తిప్పుకుంటూ కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలాగే అన్ని సైడ్స్కి తిప్పుకుంటూ ఫ్రై చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకి KFC స్టైల్లో చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మీకు ఫ్రై అయ్యాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక టిష్యూ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చికెన్ ఫ్రై మొత్తం కూడా ప్లేట్లోకి తీసుకున్నాక స్టవ్ ఆఫ్ చేయాలండి. ముందే స్టవ్ ఆఫ్ చేసి చికెన్ తీస్తే అప్పుడు చికెన్ ఆయిల్ బాగా లాగేస్తుంది. చికెన్ తీసుకున్నాక స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి KFC style chicken popcorn అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారు కదండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే బాగుంటుంది. దీనికి పక్కన టమాటో సాస్తో కానీ లేదా మైనీస్తో కానీ సర్వ్ చేస్తే ఇంకా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి. KFC chicken popcorn ready అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.